నా పేరు భవనం ఏ సూరప్రసాద్ రెడ్డి, గారపాడు గ్రామం, వట్టిచెరుకూరు మండలం, గుంటూరు జిల్లా. నా ఫోన్ నెంబర్ 9000533140. నాకు 8 ఎకరాల వ్యవసాయం ఉందండి. అందుట్లో కొంత మినుము వేసాము, కొంత మొక్కజొన్న వేసాము, కొంత మిర్చి వేస్తాం. ఎక్కువ భాగం మిర్చి వేస్తాము. ఆ మిర్చికి ఈ సంవత్సరం తామర పురుగు వచ్చింది. అది చాలా ఎక్కువ నష్టం చేస్తుంది. దానివల్ల చాలా దిగుబడి తగ్గిపోతుంది. మేము ఎక్కువగా సాగు చేసేది మిర్చి అండి. ఈ మిర్చిలో ఈ సంవత్సరం తామర పురుగు ఎక్కువైంది. దానికి పాతతరం మందులు వాడుతూ ఉన్నాం. అది 3-4 రోజుల కంటే పని చేయట్లేదు. దానివల్ల ఖర్చు చాలా ఎక్కువ అవుతుంది, దిగుబడి తగ్గిపోతుంది. పాత రకం మందులు వాడటం వల్ల ఎక్కువ సార్లు స్ప్రే చేసే వస్తుంది. మా సమయం ఖర్చు అవుతుంది, డబ్బు కూడా ఎక్కువ ఖర్చు అవుతుంది. ఈ సంవత్సరం మిరపలో 60 రోజుల టైంలో పై ముడత ఎక్కువగా ఉంది. ఐఐఎల్ పూర్ణచంద్రరావు వచ్చి సినిమా కొట్టమని చెప్పాడు. సినిమా ఉపయోగించాను నేను. మళ్ళీ 90 రోజులప్పుడు సినిమా కొట్టాను, మళ్ళీ ఉపయోగించాను. నాకు పై ముడత తగ్గింది. నాకు ఒక ఎకరంలో పండు మిరపకాయ 80 క్వింటాల దాకా దిగుబడి వచ్చింది. నాకు హ్యాపీగానే ఉంది. సినిమా వాడటం వలన నాకు దిగుబడి బాగుంది, ఎక్కువ రోజులు పనిచేసింది. మాకు మళ్ళీ మళ్ళీ వేరే పురుగు మందులకి 3-4 రోజులకి వేసేది, ఇది 10 రోజులకి 8 రోజులకి వేసినా సరిపోతుంది. మాకు హ్యాపీగానే ఉంది, మందు బాగానే పనిచేసింది. సినిమా వాడాను ఈ సంవత్సరం, నాకు బాగుంది. వచ్చే సంవత్సరం కూడా వాడతాను. వేరే రైతులు ఎవరిని అడిగినా కానీ చెప్తాను వాడమని. నాకు ఫలితం బాగుంది ఈ సంవత్సరం.
నా పేరు మన్నవ ధనంజయరావు, మాది గారపాడు గ్రామము, వట్టిచెరుకూరు మండలం, మాది గుంటూరు జిల్లా. నా ఫోన్ నెంబర్ వచ్చి 9912967674. 20 ఎకరాలు ఏటా చేస్తున్నాను. 20 సంవత్సరాల నుంచి 10 ఎకరాలు మిర్చి పంట వేస్తున్నాను. దాంట్లో పై ముడత బాగా సమస్యగా ఉంటుంది. దాన్ని ఎన్నిసార్లు మామూలు మందులు వాడినా కానీ అసలు కంట్రోల్ కావట్లేదు. ఈ పై ముడత రావడం వల్ల మిరదోటలో వచ్చేసరికి పై ముడత రావడం వల్ల పూత పిందె తక్కువ అయిపోయి వేరే దిగుబడి రాకుండా ఆటంకాలు కలిగిస్తుంది. ఈ పై ముడత రావడం వల్ల మార్కెట్లో దొరికే ఇతర రకాలైన మందులు కొట్టడం వల్ల ఎక్కువ టైం పడుతుంది, ఎక్కువ సార్లు కొట్టాల్సి వస్తుంది, కాలం టైం కూడా అదనం పడుతుంది. దాన్ని నివారించడానికి కష్టంగా మారిపోయింది. మాకు ఈ పై ముడత నివారణ కాకపోయేదానికి ట్రాక్టర్ బ్రాండ్ మాకు ఏదైనా పూర్ణచంద్రరావు గారు వచ్చి షిన్వా వాడండి, వాడితే బాగా పోయిద్ది, బాగా అభివృద్ధి చెంది, బాగా నల్లి అని ఇది పై ముడత అనేది రాకుండా ఉంటుంది, పంట గ్రోత్ కానీ ఏదైనా బాగుంటుంది అన్నాడు. నేను చెప్పినందుకు ఆయన ద్వారా మా 12 ఎకరాలు మా చేను మొత్తం నేను ఈ షిన్వా తీసుకొచ్చి వాడాను. ఒకసారి వేయకుండా రెండు సార్లు ఎకరానికి 160 ml చొప్పున వేసాను. వేసినందువల్ల నాకైతే సంతృప్తికరంగా బాగా అనుభవంగా బాగా ఉంది. దానికి తోడు పాత మందులు అయితే ఖర్చు ఎక్కువ అవుతుంది. షిన్వా వేసిన ద్వారా నాకు ఖర్చు తక్కువైంది, ఎక్కువ టైం నిలబడింది, ఏది పై ముడత రాకుండా ఎక్కువ టైం ఆపింది, పాత మందులు నివారించలేకపోయినాయి. ఇది మట్టుకు బాగా ఉపయోగంగా ఉంది.
ఎవరైనా వేసుకుని వాడదగ్గది, బాగా ఉపయోగకరంగా ఉంది. షిన్వా నేను 60 రోజులప్పుడు వాడాను, వేసినాక బాగుంది. మళ్ళీ 20 రోజులకి తర్వాత 80 రోజుల తర్వాత తీసుకొచ్చి మళ్ళీ వేసాను. రిజల్ట్ మట్టికి నెంబర్ 1గా ఉంది. ఏ రైతుకైనా నమ్మకంగా గట్టిగా చెప్పగలిగే ధీమా అని రైతు నేను చెబుతున్నా. ఎవరైనా సరే వేసుకోదగ్గ మందు బాగుంటుంది. ఈ షిన్వా వాడటం వల్ల తామర పులుగు బాగా కంట్రోల్ అని కాయ బాగా గ్రోత్ షైనింగ్ బాగా ఉంది, సైజు వచ్చింది. ఈ కాయలో షైనింగ్ వచ్చి కాయ బాగా నూనె బాగా క్వాలిటీ బాగా వచ్చి దిగుబడి నీటి మీద కూడా నాకు దిగుబడి బాగా అధికంగా వచ్చింది. నేను ఈ షిన్వాని ప్రతి రైతుకి వేసుకోదగ్గమని నేను ప్రతి రైతులకు వేసుకోవచ్చు అని చెప్పి నమ్మకంగా గట్టిగా సాటి రైతుగా.
నా పేరు భవనం శ్రీనివాసరెడ్డి అండి. గారపాడు మాది, వట్టిచెరుకూరు మండలము, గుంటూరు జిల్లా. నా ఫోన్ నెంబర్ వచ్చేటప్పటికి 9652768968. నేను వ్యవసాయం 15 సంవత్సరాల నుంచి చేస్తున్నానండి. దాంట్లో ఒక 5 ఎకరాలు 6 ఎకరాలు మిర్చి, తక్కిన ఇతర పైర్లు వేస్తూ ఉంటాను. ప్రధానంగా మిర్చి పంటలో పై ముడత, కింద ముడత, తామర పురుగు, నల్లి ఇటు అటాక్ అవుతున్నాయండి. దీనివల్ల పొలంలో పూత పిందె ఎదుగుదల సక్రంగా రావట్లేదండి. దానివల్ల దిగుబడిగా తగ్గుతున్నాయి, క్వాలిటీ కూడా పెద్దగా ఇదిగా ఉండలేదండి. గత 2-3 సంవత్సరాల నుంచి ఈ తామర పురుగు, నల్లి అటాక్ అయ్యి బాగా రైతులను ఇబ్బంది పెడుతుంది. పాత మందులనే మార్చి మార్చి 4 రోజులు 3 రోజులు కొడుతున్నా కూడా ఉపయోగం లేకుండా ఉంటుందండి. ఖర్చు అదనంగా పెరిగిపోతుంది, దిగుబడులు కూడా పెద్దగా రావట్లేదండి. టాటర్ బ్యాండ్ కంపెనీ తరపునండి పూర్ణ గారు మా గారపాడు గ్రామం వచ్చాడు. రైతుల్ని కలిసి షిన్వా 160 ml వేయమని చెప్పాడండి. కొంతమంది వాడామండి. వాడినవన్నీ తామర పురుగు, నల్లి కంట్రోల్ అయిందండి. చేను మంచి క్వాలిటీ వచ్చినాయండి. ఇప్పుడు పూత పిందె బాగానే వచ్చిందండి. నేనండి షిన్వా వాడానండి. 60 రోజులు పైరప్పుడు వేసానండి. తామర పురుగు, నల్లి బాగా కంట్రోల్ అయిందండి. పూత పిందె అధికంగా బాగా వచ్చిందండి. మళ్ళీ అది వేసిన తర్వాత ఒక 25 రోజులు మధ్యలో ఏం మందు వాడలేదండి. వచ్చే సంవత్సరం మళ్ళా 2 ట్రిప్పులు వేద్దామని చెప్పి అనుకుంటున్నాము. బాగానే ఉందండి. రైతులు కూడా చెబుతామండి బాగా ఉందని.
కోయ అనిల్ బాబు అండి. మా నాన్నగారి పేరు చంద్రమౌళి. మాది పెద్దమక్కర గ్రామం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. మాది మొబైల్ నెంబర్ 8309593250. మాకు 20 ఎకరం పొలం ఉందండి. అందులో 12 ఎకరాలు మిరదాట వేసాను, ఒక 8 ఎకరాలు పత్తి వేసాను. అసలు ఈ మిరదాటలో వస్తున్న ప్రధాన సమస్య పై ముడత, కింద ముడత. ఈ ముడత కానీ మనం నివారించలేకపోతే ఈ పిందెలు రాలిపోవటము, పూత ఉండకపోవటము, ఏం చాలా నష్టపోతాడు రైతు వచ్చేపాటికి. ఈ మందులు సరైన టైంలో వాడకపోతే మటుకి బాగా ఆగమైపోతున్నాం. మిర్చిలో ప్రధాన సమస్య తామర పురుగు. ఈ తామర పురుగుకు గాను ఈ పాత రకమైనటువంటి మందులు రోజు మార్చి రోజు వాడి రైతుకి టైము వేస్ట్ అయిపోతుంది, కూలీ ఖర్చు ఎక్కువైపోతుంది. ఈ రోజు మార్చి రోజు కొట్టేదానికంటే ఈ తామర పురుగు నివారణకే ఓల్డ్ మందులు వాడి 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 ఇసుకెత్తిపోయాము. పాత మందులు పోతుంటే ఐఎల్ స్టాఫ్ హరిబాబు గారు చూసి, మీ చేను ఇలా దెబ్బతింది, ఈ మాది షిన్వా వాడి చూడండి ఒకసారి అన్నాడు. లాస్ట్ ఇయర్ కూడా ఒకసారి ఒక 3 ఎకరాలకు ఇచ్చాడు. లాస్ట్ ఇయర్ వాడాము, ఈ ఏడు 12 ఎకరాలకు వాడాము. వాడినాక పూత పిందె అధికంగానే బాగానే వచ్చింది. పచ్చదనము, చెట్టు గ్రోతింగ్ రావటము అంతా బాగానే అనిపించింది. ఒక 15-20 డేస్ దాకా ముందు కొట్టే పని లేకుండా బాగుంది. రైతుకి అన్ని విధాలా సేఫ్ అనిపించింది. నాకైతే పర్లేదు అనిపించింది. ఈ తామర పురుగు నివారణకి షిన్వా నాకు బాగా పనిచేసినట్టే అనిపించినది. ఒక రైతుగా నేను సజెషన్ చేయగలిగింది ఏంటంటే వాడుకోవచ్చు.
నా పేరు మందడపు లింగయ్య, మా నాన్నగారి పేరు నరసింహారావు. మాది పెదమక్కెన గ్రామం, ఈ సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. Mobile number 9912788013. నేను ఒక 17 ఎకరాలు పొలం వ్యవసాయం చేస్తుంటాను. దాంట్లో పోయిన సంవత్సరం 10 ఎకరాలు వేసాను. ఈ సంవత్సరం ఒక 7 ఎకరాలు వేసాను. ఒక 10 ఎకరాలు మొక్కజొన్న వేసాను. దాంతో ఈ మిరప తామర పురుగు కొంచెం రెసిడెన్సీ ఎక్కువైందని కొద్ది తగ్గించాం మిరప. దానివల్ల ఈ సంవత్సరం పోయిన సంవత్సరం కూడా దీనివల్ల ఎదురుది ఎక్కువ అవుతుంది తామర పురుగు. అందువల్ల కొద్దిగా ఈ సంవత్సరం కొద్ది కొత్త మందులు వచ్చినాక కొంచెం బాగుంది. దానివల్ల ఈ వ్యవసాయం కొంచెం ఈజీగా ఉంది. సకాలంలో ఈ తామర పురుగుని నివారించలేకపోతే కొంచెం దిగుబడి తగ్గే అవకాశం ఉంది, గ్రోత్ తగ్గిపోతుంది. దాని నివారణ కోసం కొంచెం కొత్త మందులు వాడాల్సి వస్తుంది. ఈ తామర పురుగు అధికంగా ఉండటం వల్ల దీని నివారణకయ్యి పాత మందులు కొట్టి కొట్టి ఉపయోగం లేకుండా కనపడుతుంది. అదే సమయంలో ఈ ఐఎల్ కంపెనీ హరిబాబు వాళ్ళు ఈ షిన్వా 160 ml spray చేయమని చెప్పారు. దాన్ని వాడిన తర్వాత కొంచెం బాగానే ఉంది ఇది. అందువల్ల 2 సార్లు స్ప్రే చేసాము. కొంచెం గనుపు దగ్గర ఇటువల్ల కొంచెం ఉపయోగం ఉంది దానివల్ల. అందువల్ల ఇయే కొంచెం వాడుతున్నాము 2 ట్రిప్పులకు ఒకసారి. దానివల్ల లాభం కూడా ఉంది. ఈ షిన్వా అనే మందు ఇతర రైతులకు కూడా వాడేస్తున్నాము, చెప్తానే ఉన్నాము ఇది బాగుంది వేసుకోమని. అందువల్ల కొంచెం దీనివల్ల గనుపు కూడా కొంచెం దగ్గరగా వచ్చేటట్టుంది, ఫ్లవరింగ్ అది బాగానే ఉంటది. అందువల్ల జనానికి కూడా చెబుతానే ఉన్నాం ఇది వేసుకోండి బాగుంటుందని. షిన్వా అనేది స్ప్రే చేసిన తర్వాత తామర పురుగు బాగా కంట్రోల్ అయింది. దానివల్ల కొంచెం దిగుబడి కూడా పెరిగే అవకాశం ఉంది, బాగుంది. ఈ బ్రాంచెస్ కూడా బాగానే వస్తున్నాయి. పూతల్లో కూడా చాలా తక్కువగా ఉంది, ఉండదు తామర పురుగు అనేది చాలా తక్కువ. 20 రోజులకు ఒకసారి స్ప్రే చేస్తానే ఉన్నాం. ఫ్రూట్ సైజు కూడా బాగానే ఉంది, కలర్ బాగుంటది. ఈ బ్రాంచెస్ కొంచెం దగ్గరగా ఉంటాయి. నెక్స్ట్ ఇయర్ కూడా షన్వానే యూజ్ చేస్తూ ఉంటాం, 2 స్ప్రేలు అన్న 2 టైమ్స్.
లైక్ కరేं.